ఏమీ ఉండదు, జొన్న పిండి, నీళ్లు, ఉప్పు అంతే. Water, salt and jowar flour. అది ఇప్పుడు ఇక్కడ చూపిస్తాము. వన్ కేజీ జొన్న పిండికి minimum fifty to sixty rotis వస్తాయి. దాంట్లో బైండింగ్ గ్లూటిన్ కంటెంట్ ఉండదు కాబట్టి అది న్యూట్రిషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తే దాంట్లో బైండింగ్ ఫ్యాక్టర్స్ ఉండవు. అది మనం నార్మల్గా తీసుకునే వీట్ ఫ్లోర్, గోధుమ పిండిలో అయితే అది ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా బైండ్ అయిపోతాయి. అందుకే గోధుమ పిండి కలిపేటప్పుడు బంకగా ఉంటది కదా, ఆ నేచరే అలా ఉంది. జొన్నలు అనేది అట్లా ఉంటది.
మేడం, నాది ఒకటి అండి. అంటే ఇప్పుడు మన వాళ్ళకి ఆ రౌండ్ షేప్ లేకపోతే అంటే చూడటానికి అంటే ఇంట్రెస్ట్గా ఉండదు కదా, మరి అది రావాలి కదా మేడం.
రౌండ్ షేప్ అంటే మనము
రౌండ్ షేప్ అని కదా, అంటే ఒక షేప్ రావాలి కదా, విరిగిపోతే ఎట్లా?
విరగదు, మనం చేసేదాన్ని బట్టి ఉంటది. అది కూడా ప్రాక్టీస్ మీద వస్తది. మామూలుగా అయితే పిండికి వాటర్ నార్మల్ వాటర్తో కలుపుతాం, కానీ జొన్న పిండికి బాగా కాగిపోయే నీళ్ళతో కలపాలి.
అందరి పాయింట్ ఆఫ్ చేస్తాం అది.
నానబెట్టరు నానబెట్టరు అంటే హాట్ వాటర్ విత్ సాల్ట్ వేసేసుకొని ఆ పిండితో బైండ్ చేస్తూ ఆపుకుంటూ ఆపుకుంటూ అది కలిపి ఒక్క ఫైవ్ మినిట్స్ క్లోజ్.
ఆ రోజు కూడా బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్న రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతి ఒక్కరికి కూడా స్వప్న గారు బాగా నేర్పించారు. ఈ రోజు మేడం కూడా బాగా నేర్పించారు. అసలు ఇవన్నీ కూడా ఎలా ఉంటాయో తెలియని వాళ్ళందరికీ కూడా ఇలా ఉంటాయి, ఇలా చేస్తే బాగుంటుంది, మన లైఫ్ స్టైల్ మారుతుంది, జనరేషన్ కూడా మార్చాలి మనం అనేలాగా మనకి నేర్పించారు మేడం. చాలా ధన్యవాదాలు మేడం. అండ్ అలాగే ఈరోజు ఇన్ని రకాలు మన హెల్త్ నేర్చుకున్నాం, అవన్నీ కూడా మనం ప్రాక్టీస్ చేయాలండి. ప్రాక్టీస్ చేసి మనం ఆచరణలోకి తీసుకెళ్తే మన జనరేషన్ కూడా బాగుంటుంది. తర్వాత జనరేషన్ కూడా చాలా హెల్తీగా ఉంటారు. మన పూర్వీకులు ఎలా ఉన్నారో అలాగే ఉంటారు. మనం కూడా అలాగే ఉన్నాం, తర్వాత జనరేషన్ కూడా అలాగే ఉంచుతాం. Thank you.
సేవా సంస్థ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్ వల్ల మేము చాలా బెనిఫిట్స్ పొందుతున్నాం అనుకుంటున్నాము. నిజంగా నేను ఇంతకుముందు కూడా సర్ఫ్ పెనాయిల్ తయారు చేయడం ట్రైనింగ్ కూడా వచ్చాను. నిజంగా ఆ ట్రైనింగ్ ఎంత ఉపయోగపడిందంటే మా ఇంట్లో తయారు చేసుకోవడానికి కూడా నాకు ఉపయోగపడింది. అది తయారు చేసి నేను కొంచెం మా ఫ్రెండ్స్ సర్కిల్లో ఫ్రీగానే ఇచ్చాను. ఫస్ట్ ఇచ్చిన తర్వాత అది చాలా బాగుంది క్వాలిటీ, అసలు నిజంగా బయట దానికంటే బాగుందని చెప్పేసి అని ఎంత కేజీ ఎంత అని చెప్పేసి అట్లా అడుగుతున్నారు. అంటే ఇంకా అమ్మడానికి కూడా ఇవ్వాలని అనుకుంటున్నాను. తర్వాత ఈ రోజు కూడా నిజంగా ఈ మిల్లెట్స్ తోటి తయారు చేసిన ఫుడ్స్ అనేవి నిజంగా చాలా బాగున్నాయండి. ముందు బయట కాకపోయినా ఇంట్లో మనం హెల్తీగా ఉండడానికి చాలా యూస్ఫుల్గా ఉంది. ఇలా తయారు చేసుకుని ఇంత మంచి హెల్త్ తీసుకోవచ్చు అని కూడా తెలియని విషయాలు కూడా చాలా విషయాలు ఈరోజు కొత్తగా తెలుసుకున్నాము. మిల్లెట్స్ లడ్డూలు కానివ్వండి, రోటీ మొత్తం నిజంగా ఇలాంటివన్నీ ఇలాంటి ఉపయోగకరమైన నిజంగా ట్రైనింగ్స్ ఇవ్వడం ఆడవాళ్ళకి నిజంగా చాలా ధన్యవాదాలు అండి. మానవ స్వచ్ఛంద సేవా సంస్థ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో వచ్చేసి వన్ ఆఫ్ the మెంబర్గా ఉండడానికి నేను ఆ, గర్వంగా ఫీల్ అవుతున్నాను. అట్లనే మీ అందరినీ ఇందులో మెంబర్షిప్ తీసుకోవాలని కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఆ, స్వచ్ఛందంగా చేసేటువంటి సేవలు చాలా ఉన్నాయి, చాలా నడుస్తున్నాయి ఈ సంస్థలో. కాబట్టి మనం కట్టేది, పే చేసేది ఆరు వందలు మాత్రమే సంవత్సరం. కాబట్టి ఇదంతా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రోగ్రామ్ అనేది తప్పనిసరిగా మనందరికీ ఉపయోగపడింది, ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా.
ఈ మిల్లెట్స్తో తయారు ఇవాళ పొద్దు నుంచి సాయంత్రం దాకా నేర్చుకున్నారు. అంటే మనం ఒక కోణంలో నేర్చుకుంటే పది కోణాల్లో ట్రయల్స్ వేయటం అనేది మనకి ఇంకొకరు చెప్పాల్సిన పని లేదు. కాబట్టి మీరు ట్రయల్స్ వేస్తూ వాటిని ఈ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో పెట్టండి. అప్పుడు మీకు చేసే వాళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది, చూసే వాళ్ళు కూడా కొత్త కోణాల్లో నేర్చుకుంటూ ఉంటారు. కొద్దిగా వాయిస్ ఎంత నీట్గా ఉండేటట్టుగా చూస్తున్నాం కదా మన టీవీ ప్రోగ్రామ్స్ కానీ యూట్యూబ్లో కానీ, అలాంటిది వీడియో తీపిచ్చుకొని తీసుకొని దాన్ని అప్లోడ్.
చేతిలో వేసుకోండి, చేతిలో వేసుకోండి, వచ్చి బయట కడుక్కుంటారు.